నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు వ్యవహారిక విషయాల్లో విజయాలను పొందుతుంటారు. శుభవార్తలు కలిసి వస్తాయి. వాహనాలు కొనుగోలు చేసే ఆలోచనలు కనిపిస్తుంటారు. ముఖ్యమైనటువంటి ఉద్యోగ విషయాల గురించి కీలకంగా మీరు ఆలోచనలు, ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ శ్రీ రామరక్షా స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు స్నేహితులను కలుసుకుంటారు. వ్యాపారాల గురించి చర్చలు చేస్తుంటారు. కుటీర పరిశ్రమల వారికి అనుకూలంగా ఉంటుంది. వేరు వేరు రూపాలలో ఇతరులకు సహాయ సహకారాలు అందించే ప్రయత్నాలు చేస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీదళములతో పూజించండి. మిథున రాశి వారు తాము అనుకునేటటువంటి కార్యక్రమాలను జాగ్రత్తగా తగినటువంటి ఏర్పాట్లు చేసుకుంటూ ఉండాలి. ముఖ్యమైనటువంటి అంశాల్లో అనుభవం కలిగిన పెద్దవారి యొక్క సలహాలు తీసుకుంటూ ఉండాలి. వాహనాలు కొనుగోలు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతుంటాయి. వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కవచమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వారు తాము చేపట్టిన అనుకున్నటువంటి పనులను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. సంఘంలో ముఖ్యమైనటువంటి సమావేశాల్లో పాల్గొంటారు. రాజకీయపరమైనటువంటి అంశాల్లో అనుకూలంగా ఉంటుంది. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో స్వామివారికి చెరుకు రసముతో అభిషేకం నిర్వహించండి. సింహరాశి వార్లకు ఈరోజు అప్పులు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఇతరులతో మాట్లాడే సందర్భంలో కోపము, ఆవేశములు ఏర్పడకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. లక్ష్యాలను దృష్టిలో ఉంచుకొని మీ కార్యక్రమాలను రూపొందించుకుంటూ ఉండాలి. ఉద్యోగ విషయాల్లో గతం కంటే మంచి అనుకూలతలు పెరుగుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి.
కన్యారాశి వాళ్లకు వ్యవహారిక విషయాల్లో ఆటంకాలు ఏర్పడుతుంటాయి. ఆకస్మిక ప్రయాణాలు కూడా చేస్తుంటారు. కుటుంబపరమైనటువంటి ఒత్తిళ్లు ఇబ్బంది పెడుతుంటాయి. ఆధ్యాత్మిక చింతన కూడా ఉంటుంది. సోదరులతో విభేదాలు ఏర్పడే పరిస్థితి కనిపిస్తుంది. జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి కవచమును పారాయణం చేయటం, చలివిడిని నివేదన చేయటం మంచిది. తులారాశి వార్లకు ఈరోజు శుభవార్తలు అందే పరిస్థితి కనిపిస్తుంది. గతంలో చేపట్టి ఆగిపోయినటువంటి పనులను తిరిగి ప్రారంభించుకుంటూ ఉంటారు. ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. సామాజిక పరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యా సంబంధమైనటువంటి అవకాశాలను జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, సంపెంగ పుష్పాలను సమర్పణ చేయటం మంచిది. వృశ్చిక రాశి వారు ఈరోజు అనుకున్నటువంటి పనులను సకాలంలో చేపట్టి పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక స్థితిగతులు మెరుగవుతూ ఉంటాయి. సంఘంలో మిమ్మల్ని వ్యతిరేకించేటటువంటి వారి యొక్క సంఖ్య కూడా పెరుగుతుంది. జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించటం, చక్కెర పొంగలిని నివేదన చేయటం మంచిది. ధనుస్సు రాశి వార్లకు దగ్గర వ్యక్తులతో మాట పట్టింపులు ఏర్పడుతుంటాయి. వివిధ కార్యక్రమాలు చేపట్టేందుకు ప్రయాణాలను కూడా ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. కొద్దిపాటి సమస్యలు ఉన్నప్పటికీ కుటుంబ కార్యక్రమాలు సజావుగా పూర్తి చేసుకుంటూ ఉంటారు. ఉద్యోగపరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీరాముడు. మీరు చేయవలసిన పూజ రామనామాన్ని అధికంగా జపం చేస్తూ ఉండాలి. మకర రాశి వాళ్లకు వ్యయ ప్రయాసలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. శక్తికి మించినటువంటి కార్యక్రమాలు చేపట్టడం, అలాగే మీరు తీర్చలేనటువంటి హామీలు ఇవ్వటం జరుగుతూ ఉంటాయి. అటువంటి వాటి విషయంలో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. కుటుంబపరమైనటువంటి మనస్పర్ధలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. అన్ని కార్యక్రమాలను, అన్ని విషయాలను జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి.
కుంభరాశి వార్లకు ఈరోజు చేపట్టిన పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. పలుకుబడి పెరుగుతుంది. పరిచయాలు విస్తృతమవుతుంటాయి. అవసరానికి తగినటువంటి సహకారాన్ని కూడా పొందుతుంటారు. ఆస్తి విషయాల్లో లాభాలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తమలపాకులతో పూజించండి. మీనరాశి వారు పెట్టుబడుల విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. మిమ్మల్ని వివిధ రూపాల్లో ఇతరులు ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తుంటారు. ఆర్థిక విషయాల్లో కాస్త గుంభనంగా వ్యవహరించండి. విలాసాలకు వెళ్ళవద్దు. దుబారా ఖర్చులు చేయకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.